కోడిగుడ్డును నైవేద్యంగా సమర్పించే పేరలస్పరి సుబ్రహ్మణ్య దేవాలయము కేరళలోని ఉత్తర మలబార్ ప్రాంతంలో ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన శ్రీ పెరల్ పెరల్స్పరి ఆలయము. ఈ ఆలయము పురాతన కాలం నాటిది. ఈ ఆలయంకు చాలా విశేషం ఉన్నది. ఈ ఆలయ ప్రాంగణంలో ఉండే కోనేరు చాలా అందంగా ఉంటుంది. ఈ ఆలయ చరిత్ర విశేషాలు ఏమిటో తెలుసుకుందాము. ఈ ఆలయం కొన్ని విషయాల్లో చాలా విశేషంగా ఉంది. త్రేతాయుగంలో శ్రీరాముడు ఈ దేవాలయంలో సుబ్రహ్మణ్య విగ్రహాన్ని ప్రతిష్ఠించారని ప్రతీతి. అయితే దానికి ముందే ఇక్కడ అయ్యప్ప దేవస్థానం ఉన్నది. ప్రస్తుతం ఇప్పుడు ఒకే ప్రాంగణంలో రెండు దేవాలయాలు ఉన్నాయి. అయ్యప్ప మరియు సుబ్రహ్మణ్య దేవా దేవాలయాలు ఉన్నాయి. ఈ ఈ ఆలయాలతో పాటు గణపతి, నాగ, భగవతి ఆలయాలు సమూహం ఉన్నాయి. ఈ ఆలయము ఎక్కడ ఉందంటే కేరళ నుండి కన్నూరు నుండి సుమారు పదిహేను కిలోమీటర్ల దూరంలో పరలస్పరి నగరం నగరంలో సుబ్రహ్మణ్య దేవస్థానం ప్రసిద్ధి చెందింది. ఈ దేవాలయం ప్రాంగణంలో ఉన్న కోనేరుకు చాలా ప్రత్యేకత ఉన్నది. లెక్క పెట్టలేనన్ని మెట్లు ఉన్నాయి. ఇది కేరళలోని నిర్మాణ శైలిలో చాలా అరుదుగా నిర్మించబడింది. ఇటువంటి కోనేరు బావి యొక్క నిర్మాణ శైలి సాధారణంగా ఉత్తర భారతదేశంలో కనిపిస్తాయి. ఇటువంటి నిర్మాణ శైలి ఢిల్లీ, రాజస్థాన్, గుజరాత్ మరియు కర్ణాటక రాష్ట్రాల్లో చూడవచ్చు. ఈ గుడిలో సుబ్రహ్మణ్య స్వామి కొలువై ఉంటారు. ఈ ఈ ఆలయంలో కనబడే రాగి మరియు కంసంతో తయారు చేసిన నాగ విగ్రహాలు ప్రధాన విశేషము. ఇక్కడ ఉన్న దిగుడు బావి తన నిర్మాణ శైలిలో పర్యాటకుల్ని ఆకర్షిస్తుంది. పరలస్పరిలోని కోనేరులోని మెట్లు రాతితో నిర్మించబడినవి. ప్రతి తుల సంక్రమంలో కావేరి నది నీరు ఈ గు ఈ కోనేరులోకి చేరుతుందని ఇక్కడ వారు ఎక్కువగా నమ్ముతారు. కేరళలో మలయాళ ధనుర్మాసము ఇక్కడ పండుగ వాతావరణంతో నిండుకుంటుంది. ధనుర్మాసంలో ఆరు రోజులు జరుపుకుంటారు. ఒక ఈ ఈ సమయంలో ఆలయ సందర్శన మీకు సంతోషాన్ని, ఆధ్యాత్మిక శక్తిని కలిగిస్తుంది. ధనుర్మాసం నాలుగవ రోజు నుండి ప్రారంభమైన పదకొండవ తేదీ ముగుస్తుంది. కేరళలోని అత్యంత ప్రసిద్ధి చెందిన నా నాగదేవతలున్న ఆలయంలో ఇది ఒకటి. సుబ్రహ్మణ్య స్వామి రూపంలో నాగుపాము ఇక్కడికి వస్తుందని ఇక్కడ ప్రజల నమ్మకము. ఇక్కడ నాగ విగ్రహాలకు గుడ్లను నైవేద్యంగా పెట్టే సాంప్రదాయం ఉన్నది. దీన్నే ముట్ట ఒప్పికల్ అని అంటారు. దీర్ దీర్ఘచతురస్రపు చెరువు నాలుగు వైపుల నుండి కొలనులోకి దారితీసే లెక్కలేనన్ని మెట్లతో అద్భుతమైన నిర్మాణ శైలిని ఈ దేవాలయం కలిగి ఉన్నది. నిర్మాణ వైభవము మరియు ఇతిహాసాలకు ప్రసిద్ధి చెందిన ఈ ఆలయము తప్పక సందర్శించవలసిన ప్రదేశము. శ్రీ సుబ్రహ్మణ్య క్షేత్రము పెరల్స్పెరి సుబ్రహ్మణ్య దేవాలయము. ఇక్కడ నాగదేవతలకు కోడిగుడ్డును సమర్పిస్తారు. ఇది ఇక్కడ ఎక్కువ భక్తులు ఇక్కడ కోడిగుడ్లను సమర్పిస్తారు. ఇక్కడ అశోక చెట్టు కింద నాగదేవత గుహ ఉన్నది. భక్తులు ఈ గుహ లోపల గుడ్డును వదులుతారు. గుడ్డును ఇంటి నుండి కూడా తీసుకుని రావచ్చు. ఇక్కడ ఉండే దేవాలయంలో కూడా దొరుకుతున్నది. నాగదేవతలకు కచేరీ నడుస్తుంది. కా ఇక్కడ అలాగే ఆలయంలో కూడా గుడ్డును రోజు రోజులో ఎప్పుడైనా సమర్పించవచ్చు. సర్పదోష నివారణకు బలి ఆరాధన, సర్పము ఆరాధనలు వంటి పూజలు ఇక్కడ నిర్వహిస్తారు. ఇవన్నీ కూడా నాగదేవతలకు ప్రత్యేకమైన పూజల ద్వారా జరపబడుచున్నవి. నాగదేవునికి గుడ్డు కాకుండా పసుపు అన్నము, పాలు, నీరు వంటివి నివేదిస్తుంటారు. దేవాలయానికి దక్షిణ భాగంలో పశ్చిమ దిక్కున గణేష్ దేవాలయం ఉన్నది. స్థల పురాణం ప్రకారము సీతాదేవిని వెతికే సమయంలో రామలక్ష్మణ మరియు హనుమంతుడు ఇక్కడ వచ్చి బస చేశారని స్థల పురాణం తెలుపుతుంది. ఇక్కడ సుబ్రహ్మణ్య దేవుని విగ్రహాన్ని శ్రీరాముడు ప్రతిష్ ప్రతిష్టాపన చేశారని స్థల పురాణం తెలుపుతుంది. సుబ్రహ్మణ్యుని విగ్రహ ప్రతిష్టాపన చేయాలని హనుమంతుడికి ఆదేశించాడు శ్రీరాముడు. అయితే సమయానికి విగ్రహం తీసుకురాలేదని రాముడు తన చేతి వేలునే సుబ్రహ్మణ్యునిగా భావించి ప్రతిష్ఠించాడని దాన్ని చూసిన హనుమంతుడు ఆ వేలును పెకిలించి పెకిలించనికి చూశాడు. అయితే ఆ వేలు ఒకటి కదిలినట్లు అనిపించింది. అయితే ఆ వేలు మొదట నుండి సర్పం పైకి రావడం వలె వేలు నుండి సర్పం పైకి రావడం లాగా అనిపించింది. దాంతో దాన్ని అలాగే ఉంచినట్లు స్థల పురాణం తెలుపుతుంది. ఈ ఆలయానికి ఎలా చేరుకోవాలంటే ఇక్కడికి సమీపంలోని కో కోజికోడ్ విమానాశ్రయం దగ్గరలో ఉంది. విమానాశ్రయం నుండి ఇది సుమారు నూట పది కిలోమీటర్ దూరంలో ఉంది. అలాగే కన్నూరుకి పదహారు కిలోమీటర్ దూరంలో రైల్వే స్టేషన్ ఉంది. కన్నూరు నుండి పెరల్స్పరికి అనేక బస్సు సర్వీసులు అందుబాటులో ఉన్నాయి.